Thetagunta జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి వచ్చేసిన ఎనిమిదవ తరగతి విద్యార్థులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. స్టూడెంట్స్, నా యాత్ర అనే పాఠాన్ని విన్నారు కదా. ఆ పాఠంలో బులుసు వెంకటరమణయ్య గారు ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి ఢిల్లీ, ఆగ్రా, హరిద్వార్, మధుర అనే ప్రదేశాల్లో ఉన్న ఆ పట్టణాల్లో ఉండేటువంటి అనేక విశేష అంశాలన్నింటినీ కూడా మనకు తెలియజేసి ఉన్నారు. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలియజేసి ఉన్నాను. మరొకసారి గుర్తు చేసుకుందాం. భారతదేశంలో ఉండేటువంటి ప్రాచీన కట్టడాలను పరిరక్షించుకోవడము, ప్రకృతి సౌందర్యం పట్ల ప్రేమ కలిగి ఉండడము, భౌగోళిక పరిస్థితుల గురించి అవగాహన కలిగి ఉండడం అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ పాఠాన్ని మనం విన్నాం. అయితే మన దగ్గరలో ఉండేటువంటి జనార్దనపట్నము అనే గ్రామానికి మిమ్మల్ని ఈరోజు తీసుకొచ్చి ఉన్నాను. ఈ గ్రామంలో ఉండేటువంటి ఒక పురాతనమైన దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. మన తెలుగు ప్రాంతాన్ని అనేక రాజవంశీయులు పరిపాలించి ఉన్నారు. అందులో శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, పల్లవులు అనబడేటువంటి రాజవంశీయులు ఈ ప్రాంతాన్ని పరిపాలించి ఉన్నారు. అందులో ముఖ్యంగా మనకు చాళుక్య వంశానికి చెందినటువంటి విక్రమాదిత్య చాళుక్యుడు చాళుక్య భీముడి చేతిలో పరాజయం పొంది ఈ ప్రాంతంలోకి వచ్చి తలదాచుకుంటున్నట్లుగా మన చరిత్ర చెబుతుంది. అయితే చాళుక్య విక్రమాదిత్యుడికి నరేంద్ర మృగరాజు అనే పేరు ఉంది. ఈ నరేంద్ర మృగరాజు అనే పేరు మీదుగానే ఈయనకి నరేంద్ర నామగిరి పట్టణము అనేటువంటి ప్రాంతానికి పేరు రావడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఉండేటువంటి వీళ్ళందరినీ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ రాజవంశీయులు ఉన్నారో ఈ రాజవంశీయులందరూ కూడా జనార్దుణ్ణి అంటే శ్రీకృష్ణుని పూజించడం చేత జనార్దన పట్నం అనేటువంటి పేరు కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. విక్రమాదిత్య చాళుక్యుడి చేత నిర్మించబడిన ఈ దేవాలయము పూర్తిగా శిలలతోనే నిర్మించబడింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ దేవాలయం చాలా వరకు శిథిలమైపోగా ఉపాధ్యాయుడు మరియు పురాతత్వ శాస్త్ర పరిశోధకులైన శ్రీ మిరపర్ నారాయణరావు గారి కృషి ఫలితంగా భారత ప్రభుత్వం ఈ యొక్క ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు గుర్తించి దీనిని మళ్ళీ పునర్నిర్మాణానికి గావించి ఉన్నారని స్థానికులు చెబుతూ ఉంటారు. ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రకృతి సౌందర్యం ఉట్టిపడే జలపాతం చూసొద్దామా రండి.
Inspector.
లో ఉండేటువంటి మన పురాతనమైన టెంపుల్ చూసాం కదా. అయితే ఇదే గ్రామంలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్ మనం చూడబోతున్నాం. అది కొండల్లో ఎక్కడో పుట్టినటువంటి వాటర్ ఫాల్. ఈ చుట్టుపక్కల ఉండేటువంటి రైతులందరికీ కూడా ఇది జీవనాధారంగా ఉంది. చాలా స్వచ్ఛమైనటువంటి నీటితో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు ఈ నీటిని ఉపయోగించుకుని వ్యవసాయం చేస్తా ఉన్నారు. అలాంటి నీటి యొక్క ప్రకృతి సౌందర్యాన్ని ఇక్కడ నుంచి చూస్తా ఉంటే చాలా అద్భుతంగా ఈ కొండలన్నీ చాలా అద్భుతంగా కనబడతా ఉంటాయి. ఈ ప్రకృతి సౌందర్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదించాలి, ప్రకృతి పట్ల ప్రేమ కలిగి ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ రోజు మనం ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తాం, మీరు అందరూ వెనకాల రండి.